One of the top producer Dil Raju గారు మనందరికీ సుపరిచితమే. ఈయన ప్రొడ్యూసర్గా కన్నా మొదటి భార్య అనిత గారి మరణం తర్వాత యాభైకి దగ్గర పడుతున్న సమయంలో ఆయన కన్నా ఏజ్లో చాలా చిన్నదైన తేజస్విని అనే అమ్మాయిని రెండో పెళ్లి చేసుకోవడంతో ఆ న్యూస్ బాగా వైరల్ అయిందనే చెప్పుకోవాలి. ఇతను బాగా ఫేమస్ అయ్యాడు సెకండ్ మ్యారేజ్ తర్వాత. దిల్ రాజు తేజస్వినిలు రెండు వేల ఇరవైలో హైదరాబాద్లోని ఓ టెంపుల్లో కేవలం ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మధ్యలో వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకి రెండు వేల ఇరవై రెండులో ఓ అబ్బాయి జన్మించాడు. తేజస్విని యూఎస్ఏలో డెలివరీ అయింది. బాబుకి ఇద్దరు భార్యల పేర్లు కలిసి వచ్చేలా అన్వయ్ రెడ్డి అని నామకరణం చేశారు దిల్ రాజు గారు. అయితే బాబు ఈ రోజు తన సెకండ్ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాడు. మొదటి బర్త్డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసి టాలీవుడ్ సెలబ్రిటీస్ అందరినీ ఇన్వైట్ చేసిన దిల్ రాజు తేజస్విని దంపతులు ఈ బర్త్డేని చాలా సింపుల్గా గుడికి వెళ్లి దేవుడి ఆశీస్సులను తీసుకుని ఓ ఆర్ఫనైజ్లో పిల్లల మధ్యలో అన్వయ్ రెడ్డి బర్త్డేని సెలబ్రేట్ చేశారు. ఈ వీడియోలో ఆ ఫొటోస్ని చూసేయండి. నచ్చితే లైక్ చేయండి. అన్వయ్ రెడ్డి చాలా ముద్దుగా ఉన్నాడు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ టాపిక్స్కి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బాబుకి విషెస్ తెలపాలంటే కామెంట్ చేయండి.